అమెరికా-పాక్ మధ్య సాన్నిహిత్యం పెరుగుతూ ఉండడం, అదే సమయంలో భారత్పై ట్రంప్ టారిఫ్ వార్ వెరసి రెండు ప్రజాస్వామ్య దేశాల మధ్య దూరం పెరుగుతోందా అనే అనుమానాలు అందరిలో వ్యక్తమవుతున్నాయి. ఇక పదే పదే ట్రంప్ కార్యవర్గం భారత్పై ఆరోపణలు సైతం గుప్పిస్తోంది. అదే సమయంలో ఎలా ప్రవర్తించాలో కూడా వారే చెబుతూ వస్తున్నారు. ఇక ఈ పరిణామాలతో ఇరు దేశాల మధ్య దూరం మరింతగా పెరిగిన సంకేతాలు కూడా కనిపిస్తూనే ఉన్నాయి. దీనికి తోడు ఇటీవల కాలంలో కేంద్రం నుంచి సైతం అదే స్థాయిలో అమెరికాకు కౌంటర్లు ఒకదాని తర్వాత ఒకటి పడుతూనే ఉన్నాయి. ఢిల్లీలో జరిగిన వరల్డ్ లీడర్స్ ఫోరం సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు జైశంకర్. ఆ రెండు దేశాలకు ఓ చరిత్ర ఉందని, గతాన్ని విస్మరించిన చరిత్ర కూడా వారిదేనంటూ వ్యాఖ్యానించారు. ఇక ఈ సందర్భంగా ఒసామా బిన్ లాడెన్ను హతమార్చిన ఘటనను ఉటంకిస్తూ అమెరికా సైన్యం అబోటాబాద్లో జరిపిన ఆపరేషన్ను సైతం గుర్తు చేశారు. కొన్ని దేశాలు అవకాశవాద రాజకీయాలపై దృష్టి పెట్టినప్పుడు అవి అలా చేస్తూనే ఉంటాయన్నారు. దీనిలో కొన్ని వ్యూహాత్మకంగా లేదా ఇతర ప్రయోజనాల కోసం ఉండొచ్చని కూడా వ్యాఖ్యానించారు జైశంకర్. ఇలాంటివి చూస్తున్నప్పుడు అమెరికాతో మనకు ఉన్న బలమైన సంబంధాలు అన్నీ ఏంటి, అసలు ఏవి ముఖ్యమైనవి అనే అంశాలపైన భారత్ ఖచ్చితంగా దృష్టి సారిస్తోందన్నారు. తెలంగాణ రాజకీయాల్లో కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మరోసారి కీలక చర్చాంశంగా మారబోతోంది. ఈ నెల ముప్పై నుంచి ప్రారంభం కాబోతున్న అసెంబ్లీ సమావేశాల్లో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై దీనిపైన చర్చ జరగనుంది. ఈ నివేదికలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, నిర్మాణ లోపాలు, ఆర్థిక అక్రమాలను వెలుగులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ చర్చ తర్వాతే తదుపరి చర్యలు తీసుకుంటామని కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టుకు సైతం స్పష్టం చేసింది. దీంతో అసెంబ్లీలో వాడి వేడి చర్చ సాగనుంది. అయితే కేసీఆర్ ఈ చర్చకు హాజరవుతారా లేదా అనే దానిపైన క్లారిటీ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఇది పదిహేను నెలల విచారణ తర్వాత ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక సమర్పించింది. ఇక ఈ సమావేశాలకు కేసీఆర్ హాజరు విషయంలో అనిశ్చితి నెలకొంది. గత ఏడాది బడ్జెట్ సెషన్లో కేవలం రెండుసార్లు మాత్రమే అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ ఎలాంటి చర్చల్లో పాల్గొలేదు. ఇప్పుడు నివేదిక కేసీఆర్ నే లక్ష్యంగా చేసుకుందని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ చర్చల్లో పాల్గొంటారా లేదా అనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురుచూస్తున్న మూవీ ఓజీ. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ మూవీకి సుజిత్ దర్శకత్వాన్ని వహిస్తున్నారు. సంగీత సంచలనం ఎస్ తమన్ సంగీతాన్ని అందిస్తున్న ఓజీ చిత్రం నుంచి ఇటీవలే విడుదలైన మొదటి గీతం ఫైర్ స్మార్ట్ విశేష స్పందన లభించింది. సంగీత తుఫాన్ లాంటి ఈ పాట అభిమానుల రోమాలు నిక్కబుడుచుకునేలా చేసింది.
తాజాగా ఓజీ నుంచి రెండవ గీతం సువ్వి సువ్వి విడుదలైంది. ఫైర్ స్టార్మ్ కి పూర్తిగా భిన్నంగా హృదయాలను హత్తుకునేలా సువ్వి సువ్వి గీతం సాగింది. విడుదలైన క్షణాల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రోతల మనసులను గెలుచుకుంటోంది. తమన్ అద్భుతమైన సంగీత ప్రయాణంలో గొప్ప పాటలతో ఒకటిగా ప్రశంసలు అందుకుంటోంది. సువ్వి సువ్వి అనే ఈ ప్రేమ గీతాన్ని తమన్ ఎంతో అందంగా స్వరపరిచారు. గాయని శృతి రంజని అంతే మధురంగా ఆలపించారు. ఇక కళ్యాణ్ చక్రవర్తి, త్రిపురనేని సాహిత్యం ఈ పాటకు మరింత అందాన్ని తెచ్చింది. సువ్వి సువ్వి పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుళ్ మోహన్ జంట చూడముచ్చటగా ఉంది. ఈ జోడీ తెరపై సరికొత్తగా కనిపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గంభీరాన్ని సమతుల్యం చేసేలా కన్మణిగా ప్రియాంక మోహన్ కనిపిస్తున్న తీరు ఆకట్టుకుంటోంది. ఒకప్పుడు బుల్లితెర యాంకర్ గా ఎన్నో షోలు చేసిన ఉదయభాను ఆ తర్వాత పలు సినిమాల్లో కూడా నటించారు. అయితే చాలా కాలంగా ఉదయభాను అటు షోస్ కానీ ఇటు సినిమాలు కానీ చేయట్లేదు. ఇండస్ట్రీలో యాంకరింగ్ విషయంలో చాలా పెద్ద సిండికేట్ ఏర్పడిందని ఈ మధ్య కాలంలో ఉదయభాను చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారిన విషయం తెలిసిందే. ఇప్పుడు చాలా కాలం తర్వాత ఉదయభాను బార్బరిక్ అనే మూవీలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. సత్యరాజ్ తో కలిసి ఆమె ఈ సినిమా చేయగా మోహన్ శ్రీవత్స ఈ మూవీకి సంగీతాన్ని సమకూర్చారు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన త్రిబాణధారి బార్బరిక్ రిలీజ్ కాబోతుండగా ఈ చిత్ర ప్రమోషన్స్ లో ఉదయభాను పాల్గొంటూ పలు ఇంట్రెస్టింగ్ విషయాలను వెల్లడిస్తున్నారు. మంచి కథలు, అందులో మంచి పాత్రలు తన వద్దకు రాకనే ఇన్నాళ్లు సినిమాలు చేయలేదని, మధ్యలో కొన్ని సినిమాల్లో ఛాన్స్ వచ్చినా వాటిలో కొన్ని సీన్స్ నచ్చక వాటిని రిజెక్ట్ చేశానని, అందుకే యాక్టింగ్ కెరియర్ లో గ్యాప్ వచ్చిందని ఉదయభాను చెప్పారు. ఇక ఈ సినిమా కథ చెప్పేటప్పుడు డైరెక్టర్ ప్రతిదీ చాలా డీటెయిల్డ్ గా చెప్పారని, సినిమాలో పాత్ర నచ్చడంతో వెంటనే మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని కూడా ఉదయభాను వెల్లడించారు.